ప్రియ స్నేహితులారా, అందరూ బాగున్నారా? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీ పెద్దల నుంచి చిన్నల వరకు అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ ఉదయకాలమున మరొకసారి మీతో మాట్లాడాలని, మీతో దేవుని యొక్క వాక్యమును వివరించాలని వచ్చి ఉన్నానండి. మనము ఉంటున్నటువంటి యుగము సంఘయుగము. అయితే అది చివరి రోజుల్లో మనం ఉంటున్నామని గ్రహించేటటువంటి మనసుతో మనం ఉంటున్నామా? మనము ఎక్కడ చూసినా ప్రపంచంలో అశాంతి చూస్తున్నాం కదూ, పెరుగుతున్నటువంటి సంఘర్షణలు మనం చూస్తున్నాం కదూ, ఆర్థికపరమైన అస్థిరత అనగా సంక్షోభంలో మనము ఉంటున్నామని మనం తెలుసుకుంటున్నామా? మన నైతిక గందరగోళంలో ఉంటున్నామని మనము చూస్తున్నామా? ఒక నియంత్రణ వైపుకు దూసుకుపోతున్నాము సాంకేతికముగా, మరియు ఒక గొప్ప వ్యవస్థలోనికి మనం వెళ్తున్నామని మనము గ్రహిస్తున్నామా? ఇవన్నీ, ఈ సంఘటనలన్నీ ఏదో యాత్రికంగా జరగడం కాదు, కానీ అవి బైబిల్లో చెప్పబడినటువంటి హెచ్చరికలు, ఇది ఒక సంకేతాలని మనం గుర్తుపెట్టుకుంటున్నామా? దేవుడు మౌనంగా లేడండి. ప్రపంచ సంఘటనల ద్వారా ఆయన బిగ్గరగా మాట్లాడుతున్నాడండి. ఆ సమయం అయిపోయిందని మనం తెలుసుకోవాలి. 2 తిమోతి 3:1 వచనం ప్రకారం చివరి రోజుల్లో మనం ప్రమాదకరమైనటువంటి కాలంలో ఉన్నామని మనం తెలుసుకుంటున్నామని మనము గ్రహించాలి. ప్రపంచ ఏ విధంగా దాని యొక్క అస్థిరతను వదులుకుంటున్నదో ఈ విషయాలు ప్రారంభంలోనే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రియమైనటువంటి వాళ్ళ. అందుకే మీరు ఈ విషయాన్ని చూసినప్పుడు అది దేవుడు ద్వారమునొద్దే ఉన్నాడని మనం గ్రహించేటటువంటి తలంపుతో ఉంటున్నామా? మత్తయి సువార్త 24:33లో చెప్పబడుతున్నటువంటి మాటలు మనం ఇప్పుడు చూస్తున్నామని, మనం ఎరుగుతున్నామని మనం గ్రహించుకోవాలి ప్రియమైనటువంటి వాళ్ళ. ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది కేవలం ప్రసంగాల కాదు, కానీ ప్రవచన వార్తలు కూడా మనం వినాలి. అది చాలా ముఖ్యము. దేవుడు వస్తున్నాడు, దేవుడు మనల్ని తీసుకొని వెళ్తున్నాడు.
బూరధ్వని వినపడుతుంది, ఈ సంఘమంతా ఎత్తబడుతుంది, రెప్పపాటు కాలంలో ఎత్తబడుతుంది అనేది మనము గ్రహించుకోవాలని మరొక్కసారి మనము జ్ఞాపకం చేసుకోండి. ఇంకా సమయము ఉంది అని అనుకుంటున్నారేమో, కానీ అది శాశ్వతంగా ఉండదు. అందుకే మీరు ఒక మంచి వార్తను వినాలి ప్రభు అయినటువంటి ప్రేమ కలిగినటువంటి వారు. అది సువార్త, శుభవార్త. దేవుడు మనకు ఒక మార్గాన్ని అందించి ఉన్నాడు. ఇది అందరూ అంటున్నట్టుగా ఇది మతము కాదు. మతం అనేది మనకు అవసరం లేదండి. మీరు ఒక వ్యవస్థ అవసరం లేదండి. ఒక సంఘం అనేది అవసరం లేదు. కానీ మీకు రక్షకుడు అవసరం అండి. ఈ లోకాన మనం జీవిస్తున్నాము కదూ, పాప రోత జీవితంలో మనం జీవిస్తున్నటువంటి మన జీవితాలకు ఒక రక్షణ అనేది కావాలండి. అందుకే మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే మొదటి కొరింథీయులు 15:3-4 ప్రకారం మన పాపముల కోసము లేఖన ప్రకారంగా మరణించినటువంటి ఆ క్రీస్తును మనం విశ్వసించాల. లేఖనముల ఆధారం ప్రకారము సమాధి చేయబడినటువంటి మన క్రీస్తును మనము చూడాల. లేఖనముల ఆధార ప్రకారం మూడవ రోజున తిరిగి లేచాడనేటటువంటి ఆ సువార్తను మనము నమ్మాలి. ఆ రక్షణ యొక్క ఏకైక మార్గము యేసుక్రీస్తు వారే. అదే మనకు ఆశ అనేది మనము నమ్మాలి. ప్రేమైనటువంటి వారు, మీరు కృపచేతనే విశ్వాసము ద్వారా రక్షింపబడ్డారని, అది మీ వలన కలిగినది కాదు కానీ ఎఫెసీ 2 8వ అధ్యాయం 2వ అధ్యాయం 8-9 వచనాల్లో చూస్తే ఇది దేవుని వరమై ఉన్నది, మీ క్రియలకు కలిగినది కాదు కానీ ఎవడనూ అతిశయపడకూడదు. అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి దర్శనం మనకు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, మీరు యేసుక్రీస్తు నందు, ఆయన సిలువనందు మీరు ఆయనను విశ్వసించాలి, మీరు రక్షింపబడాలి. కనుక ప్రేమైనటువంటి వారులారా, మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నమ్మదగినటువంటి వాడు సమయ అనుకూలంగానే ఆయన నిన్ను నన్ను ఒక దినము ఆయన చెంతకు తీసుకొని పోవుటకు అని సిద్ధంగా. అంటే 2 కొరింథీయులు 6వ అధ్యాయం 2వ వచనంలో ఈ మాట మనకు చెప్పబడి ఉన్నది ప్రేమైనటువంటి వారులారా. కనుక మనకు జరుగుతున్నటువంటి ఎన్నో పరిణామాలు ప్రపంచంలో మనం చూస్తున్నామండి. ఆ ప్రపంచంలో మనం చూసినప్పుడల్లా rapture, there is a sign, don't waste for more signs. ఇంకా వస్తాడు ప్రభు వస్తాడు, ఇంకా సూచనలు చూపిస్తాడు అనేటటువంటి మాట కాదు కానీ, ప్రపంచమంతా ఎదురు చూసేటటువంటి దాని కొరకు కాదు కానీ, ఆయన నిజంగా వస్తున్నాడని నమ్మండి. Come to Lord Jesus now. దేవుని చెంతకు రండి, ఆయన చెంతకు రండి.
The door is still open. ఇంకా ఆయన మూయబడలేదని, దాని ద్వారం ఇంకా మూయలేదు, మూయబడే సమయం వస్తున్నది. అంతవరకు ఉండక ప్రభు సన్నిధికి వచ్చి మనం ప్రభుని దర్శిస్తాం. ప్రియమైనటువంటి వాడు, God bless you all.